పరమపితా శివ పరమాత్ముని శివశక్తులే వెలసెను. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను. ఇంటింటా శక్తుల పూజలు చేసి, ఇంటింటా శక్తుల పూజలు చేసి, మనసారా మన స్వాగతం పలుకుదాం, మనసారా మన స్వాగతం పలుకుదాం. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను. అమృతమొసగే జ్ఞాన గంగాదేవి, అమృతమొసగే జ్ఞాన గంగాదేవి, ఆ చీకటి బాపి వెలుగును చూపే మాతా, ఆ చీకటి బాపి వెలుగును చూపే మాతా, ఈ సృష్టిని మనకై స్వర్గమయముగా చేసే, ఈ సృష్టిని మనకై స్వర్గమయముగా చేసే శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను.
ఓం శాంతి. మురళీ డేట్ 17/10/25. మధురమైన పిల్లలు, ఏ విధంగా బాబా భవిష్య 21 జన్మల కోసం సుఖం ఇస్తారు, అలా పిల్లలు మీరు కూడా బాబాకు సహాయం ఇవ్వండి. ప్రీతి బుద్ధి గలవారిగా అవ్వండి. దుఃఖము ఇవ్వాలనే ఆలోచన కూడా రాకూడదు. ప్రశ్న: రూపము సుగంధము కల పిల్లలు, మీ కర్తవ్యం ఏమిటి? మీకు బాబా నుండి ఏ శిక్షణలు లభించాయి? జవాబు: నోటి నుంచి సదా రత్నాలే రావాలి. ఇదే రూపము సుగంధము కలిగిన పిల్లల కర్తవ్యము. మీ నోటి నుంచి ఎప్పుడూ రాళ్ళు రాకూడదు.
పిల్లలు పరస్పరం ఎప్పుడూ ఒకరినొకరు కనిపెట్టుకోకండి, ఎప్పుడూ కోపగించుకోవద్దు. ఇది ఆసురీ మనుషుల పని. బాబా పిల్లలైన మనకు శిక్షణ ఇచ్చారు. మనసులో కూడా ఎవరికీ దుఃఖం ఇవ్వాలనే ఆలోచన ఉండకూడదు. నిందాస్తుతి, మాన అవమానాలు అన్నింటినీ సహనించాలి. ఎవరైనా ఏమైనా అంటే శాంతిగా ఉండాలి. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. పాట: నువ్వు ప్రేమ సాగరుడివి. ఓం శాంతి. జ్ఞానము మరియు అజ్ఞానము. పిల్లలు మీలో ఇప్పుడు జ్ఞానమున్నది. భక్తులు ఎవరిని మహిమ చేస్తారు? ఇక్కడ కూర్చున్న పిల్లలైన మీరు ఎవరి మహిమను వింటూ ఉన్నారు? ఈ రెంటికి మధ్య రాత్రి పగలకు ఉన్నంత తేడా ఉంది. వాళ్ళు కేవలం నామమాత్రంగా మహిమ గానం చేస్తూ ఉంటారు. నిజానికి వారిలో అంత ప్రేమ లేదు. ఎందుకంటే అతడి పరిచయం వారికి లేదు. నేను ప్రేమ సాగరుణ్ణి. పిల్లలైన మిమ్మల్ని ప్రేమ సాగర్లుగా తయారు చేస్తూ ఉన్నాను అని మీకు బాబా పరిచయం ఇస్తారు. ప్రేమసాగరుడైన బాబా అంటే అందరికీ ఎంతో ప్రేమ కలుగుతుంది. అక్కడ కూడా అందరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. అది మీరు ఇక్కడ నేర్చుకుంటారు. ఎవరిపైనా విరోధం ఉండదు. విరోధాన్ని బాబా ఉప్పు నీరు అని అంటారు. లోపల ఎవరిపైనా ద్వేషం ఉండకూడదు. ద్వేషించేవారు కలియుగ నరకవాసులు. మనమందరూ సోదరి సోదరులమని మీకు తెలుసు. శాంతిధామంలో ఉన్నప్పుడు అందరూ సోదరులే. ఇక్కడ కర్మక్షేత్రంలో పాత్ర అభినయించేటప్పుడు సోదరీ సోదరులము. మనము ఈశ్వరీయ సంతానము. అతడు జ్ఞానసాగరుడు, ప్రేమసాగరుడు అన్నది ఈశ్వరుని మహిమనే. వారు అందరికీ సుఖాన్ని ఇస్తారు. బాబా ఏ విధంగా భవిష్య 21 జన్మల కొరకు సుఖాన్ని ఇస్తారో అలాగే మనం కూడా ఆ కార్యాన్ని చేస్తూ ఉన్నామా అని మీ అందరూ హృదయాన్ని ప్రశ్నించుకోండి. బాబాకు సహాయకులుగా అవ్వకపోతే, ప్రేమించకపోతే, ఒకరిపై ఒకరికి ప్రేమ లేకపోతే, పరస్పరం విపరీత బుద్ధి కలవారిగా ఉన్నట్లయితే వారు వినాశనం అవుతారు.
విపరీత బుద్ధి కలవారిగా అవ్వడం అసురుల పని. స్వయాన్ని ఈశ్వరీయ సంతానంగా పిలిపించుకొని మళ్ళీ ఒకరికొకరు దుఃఖం ఇచ్చేవారికి అసురులు అని అంటారు. పిల్లలు మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. మీరు దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చేవారు. దుఃఖాన్ని ఇవ్వాలనే ఆలోచన కూడా మీకు రాకూడదు. అది అసురీ సాంప్రదాయమే కానీ ఈశ్వరీయ సాంప్రదాయం కాదు. ఎందుకంటే వారు దేహాభిమానులుగా ఉంటారు. వారెప్పుడూ స్మృతి యాత్రలో ఉండలేరు. స్మృతి యాత్ర లేకుండా కళ్యాణం ఎప్పుడూ జరగదు. వారసత్వాన్ని ఇచ్చే తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. అప్పుడే వికర్మలు వినాశమవుతాయి. అర్ధకల్పము మీరు ఒకరికొకరు దుఃఖం ఇచ్చుకుంటూ వచ్చారు. పరస్పరం దెబ్బలాడుకుంటూ కష్టపెట్టుకుంటూ ఉంటారు. అటువంటి వారు ఆసురీ సంప్రదాయంలో లెక్కించబడతారు. మీరు పురుషార్థులే అయినా ఎప్పటి వరకు ఇలా దుఃఖాన్ని ఇస్తూ ఉంటారు? కాబట్టి ఇప్పుడు మీరు మీ చార్టుని వ్రాయండి. బాబా అంటారు, చార్టు రాయడం ద్వారా నా రిజిస్టర్ బాగుపడుతుందా లేక అదే ఆసురీ నడవడిక కొనసాగుతుందా అన్నది తెలుస్తుంది. ఎప్పుడూ ఎవరికీ దుఃఖం ఇవ్వకండి. బాబా ఎల్లప్పుడూ చెబుతూనే ఉంటారు. నిందాస్తుతి, మాన అవమానాలు, ఉష్ణము శీతలము అన్నింటినీ సహించాలి. ఎవరైనా ఏదైనా అంటే శాంతిగా ఉండాలి. అంతేకాని వారిని ఇంకొక రెండు మాటలు అనడం కాదు. ఎవరికైనా దుఃఖం ఇచ్చినట్లయితే వారికి తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లలు పిల్లల్ని అనడంకి వీల్లేదు. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకూడదు. ఏదైనా విషయం జరిగితే తండ్రి వద్దకు రావాలి. గవర్నమెంట్లో కూడా ఇటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరూ ఇతరులని కొట్టడానికి వీలులేదు. ఫిర్యాదు చేయొచ్చు. చట్టాన్ని తీసుకోవటం కూడదు. ఇది మీ సొంత ఇల్లు కాబట్టి రోజు కచేరీ జరపండి బాబా అంటారు. శివబాబా ఆజ్ఞని ఇస్తూ ఉన్నారని కూడా భావించరు. ఎప్పుడూ శివబాబాయే చెప్తున్నారని భావించమని బాబా చెప్తూ ఉన్నారు. బ్రహ్మ వినిపిస్తున్నారని అనుకోవద్దు. ఎప్పుడూ శివబాబానే వినిపిస్తున్నారని భావించినట్లయితే వారి స్మృతే ఉంటుంది.
శివబాబా మీకు జ్ఞానాన్ని వినిపించేందుకు ఈ రథాన్ని తీసుకున్నారు. సతోప్రధానంగా అయ్యేందుకు బాబా దారి చూపిస్తూ ఉన్నారు. వారు గుప్తంగా ఉన్నారు, మీరు ప్రత్యక్షంగా ఉన్నారు. ఏ ఆజ్ఞ బాబా బాబా అని ఆ శివుణ్ణే అనని అంటారు. వారసత్వం కూడా వారి నుండే లభిస్తుంది. వారితో ఎంత గౌరవ మర్యాదతో నడుచుకోవాలి. బాబా మేము లక్ష్మీనారాయణుగా అవుతాము అని మీరు అంటారు. రెండవ నెంబర్లోకి మూడవ నెంబర్లోకి రావాలనుకుంటారు. సూర్యవంశీయులుగా కాకపోయినా కనీసం చంద్రవంశీయులుగా అయినా అవ్వాలి. అంతేకాని దాసదాసీలుగా కారాదు. ఎప్పుడూ కోరుకోరు కదా. ప్రజలుగా అవ్వడం మంచిది కాదు. దైవీ గుణాలనే ధారణ చేయాలి. మీలో ఎటువంటి ఆసురీ నడవడిక ఉండకూడదు. నిశ్చయం లేకపోతే వీరిలో శివబాబా వస్తారని నాకు అనిపించటం లేదు అని అంటారు. మాయాభూతం ప్రవేశించితే ఇలా అంటారు. ఆసురీ స్వభావం కలవారు పరస్పరం ఇలా మాట్లాడుకుంటారు. వారి నోటి నుండి ఆసురీ విషయాలే వెలువడతాయి. ఆత్మ అయిన మీరు రూపము మరియు సుగంధము కలిగిన పువ్వులుగా అవుతారు. మీ నోటి నుండి రత్నాలే రావాలి. రాళ్ళు వస్తున్నట్లయితే ఇంకా ఆసురీ బుద్ధి ఉన్నట్లే. పిల్లలు పాట కూడా విన్నారు. బాబా నువ్వు ప్రేమ సాగరుడివి, సుఖ సాగరుడివి అని పిల్లలు అంటారు. ఈ మహిమ అంతా శివబాబాదే. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి బాబా అంటారు. ఈ విషయంలో మంచి మంచి పిల్లలు కూడా ఫెయిల్ అవుతారు. దేహీ అభిమానులుగా ఉండలేరు. దేహీ అభిమానులుగా అయితేనే ఇంతటి ఉన్నత పదవిని పొందుతారు. కొంతమంది పిల్లలు అనవసరమైన విషయాలలో సమయాన్ని ఎంతగానో వ్యర్థం చేసుకుంటారు. జ్ఞానము విషయమేది వారి ధ్యాసలో రాదు. ఇంట్లో ఉన్న గంగకు విలువ ఉండదు. గాయనం కూడా ఉన్నది. ఇంట్లో ఉన్న వస్తువుకి అంత గౌరవం ఇవ్వరు.
కృష్ణుని చిత్రం ఇంట్లో ఉన్నా మరి శ్రీనాథ్ ద్వార్ మొదలైన తీర్థక్షేత్రాలకు అంత దూరం ఎందుకు వెళ్తారు? అది కూడా రాతి విగ్రహమే కదా. పర్వతాల నుండి రాళ్ళు నీటిలో పడతాయి. అవి ప్రవాహంలో దొర్లుతూ దొర్లుతూ అరిగి లింగాలుగా అవుతాయి. అందులోని కొన్ని రాళ్లల్లో బంగారం కూడా అంటుకొని ఉంటుంది. కైలాస పర్వతాన్ని బంగారు పర్వతం అంటారు. బంగారం పర్వతాల నుండి వస్తుంది కదా. కాబట్టి బంగారం అంటుకొని ఉన్న రాళ్ళు కూడా కొన్ని ఉంటాయి. అవి ప్రవాహంలో గుండుగా అయిపోతాయి. వాటిని అమ్ముతారు. విశేషంగా పాలరాతితో కూడా విగ్రహాలను తయారు చేస్తారు. మీరు ఇలా వ్యర్థంగా బయట ఎందుకు భ్రమిస్తూ ఉన్నారు? భక్తి మార్గం వారిని ప్రశ్నించినట్లయితే వారు గొడవ పడతారు. పిల్లలైన మీరు ఎంతో డబ్బును వ్యర్థం చేశారు. స్వయం బాబాయే తెలియచేశారు. డ్రామాలో ఈ పాత్ర ఉంది కాబట్టి మీరు ఎదురు దెబ్బలు తినవలసి వస్తుంది. ఇది భక్తి మరియు జ్ఞానం ఆట. పిల్లలైన మీకు అన్నీ అర్థం చేయించటం జరుగుతుంది. జ్ఞానము సుఖమిచ్చే మార్గము. జ్ఞానము ద్వారా సత్యయుగ రాజ్యము లభిస్తుంది. ఈ సమయంలో రాజా రాణి ప్రజలు అందరూ నరకానికి యజమానులుగా ఉన్నారు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థుడైనారు అంటారు. ఈ విషయాలను ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మేము స్వర్గవాసులుగా అయ్యేందుకు స్వర్గాన్ని స్థాపించి తండ్రి వద్ద కూర్చున్నామని మీరు భావిస్తారు. ఇక్కడ మీకు జ్ఞాన బిందువులు లభిస్తాయి. జ్ఞానం కొద్దిగా విన్నా స్వర్గంలోకి వచ్చేస్తారు. మిగిలిన పురుషార్థంపై ఆధారపడి ఉంది. ఒక చెంబు గంగాజలం నోట్లో పోసుకుంటే పతీత్ నుండి పావనం అవుతారని భావిస్తారు. గంగాజలాన్ని ఒక చెంబులో నింపుకు వెళ్తారు. రోజు ఒక్కొక్క బొట్టు నీటిలో కలుపుకొని స్నానం చేస్తారు. దానిని గంగా స్నానమని భావిస్తారు. గంగాజలాన్ని నింపుకొని విదేశాలకు కూడా తీసుకువెళ్తారు. ఇదంతా భక్తి. పిల్లలు మాయ చాలా శక్తివంతంగా దెబ్బతీస్తుంది, వికర్మ చేయిస్తుంది. బాబా పిల్లలకు చెప్తూ ఉన్నారు, కచేరీ జరపండి, మీ కచేరీ మీరే జరుపుకోవటం మంచిది.
మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకుంటారు. కాబట్టి మిమ్మల్ని మీరే పరిశీలించుకోవాలి. తమో ప్రధాన్ నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఈ విధంగా చేయండి. దైవీ గుణాలను ధారణ చేయండి. బాబా తమ శ్రీమతాన్ని ఇస్తారు. ఎవరు చేస్తే వారు పొందుతారు. ఆనందంతో మీ ఒళ్ళు పులకరించిపోవాలి. అనంతుడైన తండ్రే లభించారు. వారి సేవలో సహాయకులుగా అవ్వాలి. అందులకు చేతికర్రగా అవ్వాలి. మీరెంత ఎక్కువగా అలా అవుతారో అంతగా మీ కళ్యాణమే జరుగుతుంది. బాబాను గడి గడి స్మృతి చెయ్యాలి. నిష్టలో ఒకచోటే కూర్చోవలసిన అవసరం లేదు. నడుస్తూ తిరుగుతూ కూడా స్మృతి చేయవచ్చు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మాయకు వశమై ఆసురీ నడవడికతో నడవకూడదు. మీ నడవడిక రిజిస్టర్ను పెట్టి పశ్చాత్తాపపడవలసిన వచ్చే పనులు ఏమీ చేయకూడదు. చాలా చాలా ప్రేమతో నమ్రతతో సేవ చేయాలి. మధురంగా అవ్వాలి. మీ నోటి నుండి ఆసురీ వాక్కులేవి రాకూడదు. సాంగత్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శ్రీమతంపై నడుస్తూ ఉండాలి. వరదానము: సంఘటిత రూపంలో ఏకరస స్థితి యొక్క అభ్యాసం ద్వారా విజయీ డంకా మ్రోగించే ఎవర్ రెడీ భవ. విశ్వంలో ఎప్పుడైతే అందరి సంకల్పాలు ఒకే సంకల్పంలో ఇమిడిపోతాయో అప్పుడు విజయ డంకా మోగుతుంది. సంఘటిత రూపంలో ఎప్పుడైతే ఒక్క క్షణంలో అందరూ ఏకరస స్థితిలో స్థితులైపోతారో అప్పుడు ఎవర్ రెడీ అని అంటారు. ఒక్క క్షణంలో ఏకమతము, ఏకరస స్థితి మరియు ఏక సంకల్ప స్థితిలో స్థితులవ్వడానికి గుర్తుగానే వేలుని చూపించారు. ఆ వేలు ద్వారా కలియుగ పర్వతం పైకి లేస్తుంది. సంఘటన రూపంలో ఏకరస స్థితిని తయారు చేసుకునే అభ్యాసం చేయండి. అప్పుడు విశ్వంలో శక్తిసేన పేరు ప్రఖ్యాతమవుతుంది.
స్లోగన్: శ్రేష్ఠ పురుషార్థంలో అలసట రావటం కూడా బద్ధకానికి గుర్తే. అవ్యక్త సూచన: మీరు మీ ఆత్మీక దృష్టి ద్వారా మీ సంకల్పాలను సిద్ధింప చేసుకోగలరు. వారిది రిద్ధి సిద్ధి, అది అల్పకాలికమైనది. కానీ స్మృతి విధి ద్వారా సంకల్పాలు మరియు కర్మల సిద్ధి అవినాశి అయింది. వారు రిద్ధి సిద్ధిలను ఉపయోగిస్తారు. మీరు స్మృతి విధి ద్వారా సంకల్పాలు మరియు కర్మల సిద్ధిని ప్రాప్తి చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.
జ్ఞానమునొసగే దివ్య సరస్వతి దేవి, బహు జ్ఞానమునొసగే దివ్య సరస్వతి దేవి, శాంతమునొసగే సౌమ్య స్వరూపిణి మాతా, శాంతమునొసగే సౌమ్య స్వరూపిణి మాతా, కలిమాయా బంధములన్నీ బాపగనీవే, కలిమాయా బంధములన్నీ బాపగనీవే. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను. దుర్గుణనాశిని దుర్గాదేవి మాతా, దుర్గుణనాశిని దుర్గాదేవి మాతా, ఆ కళంకహారిణి కాళీ మాతాదేవి, ఆ కళంకహారిణి కాళీ మాతాదేవి, కడు సంతసమొసగే జై సంతోషి మాతా, కడు సంతసమొసగే జై సంతోషి మాతా. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను.
విషయవాంఛలను బాపే వైష్ణవి దేవి, విషయవాంఛలను బాపే వైష్ణవి దేవి, పవిత్ర మొసగే పరమ పావని దేవి, పవిత్ర మొసగే పరమ పావని దేవి, ఈ జగానికంతా జ్ఞానము నీయగ నీవే, ఈ జగానికంతా జ్ఞానము నీయగ నీవే. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను. ఇంటింటా శక్తుల పూజలు చేసి, ఇంటింటా శక్తుల పూజలు చేసి, మనసార మన స్వాగతం పలుకుదా, మనసార మన స్వాగతం పలుకుదా. శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను ధరలోన, శివశక్తులే వెలసెను.